సనాతన సత్సాంప్రదాయ వేద మార్గీయులకు నమస్కరిస్తూ మన ఋషులు కార్యక్రమానికి స్వాగతం. మన హైందవ ధర్మాలను పాటిస్తూ తరతరాలకు వాటిని అందిస్తూ వెళ్లే ఎన్నో విధాలలో మన Jai Hindu చేస్తున్న కృషికి అనేక ప్రశంసలు వస్తూ ఉండడంతో మన తరం వారికి, ముందు తరాల వారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ కార్యక్రమంలోకి వెళ్దాం. ఇంతకు ముందు భాగంలో కర్దమ మహర్షి గురించి తెలుసుకున్నాం. ఈరోజు వారి కుమారులైన కపిల మహర్షి గురించి తెలుసుకుందాం. కపిల మహర్షి వేదకాలపు హైందవ మహాముని. మహాభారతంలో పేర్కొన్నట్లుగా కపిల మహర్షి ఏడుగురు బ్రహ్మమానస పుత్రుల్లో ఒకరు. విష్ణు పురాణంలో కపిల మహర్షి మహావిష్ణువు యొక్క అవతారంగా పేర్కొనబడింది. కపిలుడు భక్తి యోగంలో ముక్తిని సాధించే ప్రక్రియను బోధించే గురువుగా పురాణాలు చెబుతున్నాయి. కపిలముని జీవితం గురించిన చాలా వివరాలు శ్రీమద్ భాగవతంలోని మూడవ స్కందము ముప్పై మూడవ అధ్యాయంలో లభ్యమవుతుంది. అతని తల్లిదండ్రుల పేర్లు కర్దమముని, దేవహుతి. తన తండ్రి తపస్సు కొరకు ఇల్లు వదిలి వెళ్ళిన తరువాత కపిలముని తన తల్లి అయిన దేవహుతికి కపిల మహర్షి భక్తి స్వరూపాన్ని, యోగ విద్యను, అందలి విభాగాలను, అందులో గల తత్వార్థాలను, సాంఖ్య యోగాన్ని అనుసరించి భక్తియోగ మహత్యాన్ని, ప్రకృతి పురుషుల భేదాన్ని అభ్యసించమని, విష్ణువుని ప్రార్థించమని, వాటి వల్ల దేవుని ఎడల నిజమైన భక్తి, మోక్షము కలుగుతాయని బోధించాడు. అనంతరం కపిలుడు తల్లి అనుజ్ఞ గైకొని తండ్రిగారి తపోవనాన్ని వదిలి ముల్లోకాలకు సాంఖ్యశాస్త్రాన్ని ప్రబోధించి శాంతిని ప్రసాదించాడు. అసలు గంగానది ఈ భూమి మీదకు రావటానికి కపిల మహర్షి కారణమంటే మీరు నమ్ముతారా? అదేంటి, గంగని భూమికి తీసుకొచ్చింది భగీరథుడు కదా అనే మీ అనుమానాన్ని నివృత్తి చేయడానికే మీ Jai Hindu ఇలాంటి కార్యక్రమాలను అందిస్తోంది. ఇక గంగావతరణలో కపిలుని పాత్ర ఏమిటో కూలంకుషంగా తెలుసుకుందాం. సూర్యవంశపు రాజైన సగరునికి వరప్రభావం వల్ల మొదటి భార్యకు మహాతేజోవంతుడైన అసమంజసుడు, రెండవ భార్యకు చిన్న చిన్న తిత్తులతో కూడిన పిండం ప్రసవించబడింది. ఆ పిండానికి ఉన్న తిత్తులను వారు అరవై వేల నేతి కుండల్లో భద్రపరచగా అరవై వేల మంది కుమారులు కలిగిన వీరు ప్రత్యేక నామాలతో కాక సగరులుగా ప్రసిద్ధి చెందారు. కానీ పెద్దవాడైన అసమంజసుడు తనతో పాటు ఆడుకోవడానికొచ్చే పిల్లలను సరయూ నదిలో తోసివేయడం, లేక వారి కొన ప్రాణం వరకు నీటిలో ముంచి వారు తమ ప్రాణాల కోసం పడే నరకయాత్రను చూసి సంతోషపడేవాడు. ఇది తెలిసిన ప్రజానీకం రాచబిడ్డడు అనే ఉద్దేశంతో రాజుగారికి చెప్పడానికి భయపడుతూ ఉండేవారు. కానీ ఎంత వయసు వచ్చినా అంశమంతుడి ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాకపోయేసరికి భరించలేని ప్రజలు అంశుమంతుడి ఆగడాల గురించి మహారాజుకి తెలియచేయడంతో రాజు తన కొడుకుకి రాజ్య బహిష్కరణ శిక్ష విధించాడు. ఆ తరువాత మహారాజు తన రాజ్య విస్తరణ కొరకు తన అరవై వేల మంది పుత్రులే తనకు ఒక సేనలా అగుపించగా తాను మహర్షుల అనుమతి మేరకు అశ్వమేధ యాగాన్ని చేయ సంకల్పించి యాగాశ్వాన్ని విడిచిపెట్టారు. యాగాశ్వ రక్షణకు తన కుమారులను పంపి తాను యాగ కంకణధారి అయి ఉండెను. కాని మహారాజు ఈ అశ్వమేధ యాగాల పుణ్యఫలంతో తన ఇంద్ర పదవికి ఎక్కడ పోటీ వస్తాడో అని భయపడి ఇంద్రుడి యాగం భగ్నం చేయడానికి యాగాశ్వమని పాతాళంలోని కపిల మహర్షి ఆశ్రమంలో దాచాడు. యాగ పశువు కనిపించకపోవడంతో ఆ అశ్వానికి రక్షణగా వెళ్ళిన సగరుని అరవై వేల మంది పుత్రులు భూమండలమంతా గాలించినా యాగాశ్వపు ఆచూకీ దొరకకపోవటంతో ఇంటి ముఖం పట్టగా తండ్రి అయిన సగర చక్రవర్తి ఆదేశాల మేరకు వారు పాతాళంలో వెతకడం కొరకు భూమిపై అనేక గుంతలు తీసి పాతాళ ప్రవేశం చేశారు. కానీ వీరి అత్యుత్సాహం భూదేవికి బాధ కలిగించింది. కానీ తదుపరి కాలంలో ఈ గుంతలలో జలాలు చేరి సగరుల పేరిట సాగరమైంది. పాతాళంలో వెతుకుతున్న సగరులకు కపిల మహర్షి ఆశ్రమంలో యాగాశ్వం కనిపించటంతో ఇతను ఎవరో మాయోపాయంతో తన యాగాశ్వాన్ని తస్కరించి ఉంటాడని భావించిన వారు కోపంతో కపిల మహర్షి దగ్గరకు వెళుతూ ఉండగా వారి అరుపులకు ధ్యాన సమాధి నుంచి మేల్కొన్న మహర్షి తనపైకి వస్తున్న సగరుల వంక చూసి ఒక్క హూంకారం చేస్తాడు. అంతటా మహర్షి కోపాగ్నికి అరవై వేల మంది సగరులు భస్మమై అరవై వేల బూడిద కుప్పలైపోయారు. యాగాశ్వం కొరకు వెళ్ళిన తన పితామహులు ఎంతకీ తిరిగి రాకపోవటంతో యాగ పరిసమాప్తి కాక మదనపడుతున్న సగరునితో అసమంజసుని మనవడు అంశుమంతుని కొడుకు సగరకుల దీపకుడు అయిన భగీరథుడు యాగాశ్వాన్ని వెతుకుతూ పాతాళం చేరి వారికి ఉత్తమ గతులు లభించాలంటే దివి నుంచి గంగను పాతాళానికి తీసుకురావాలని చెబుతాడు సగరుడు. అతని కొడుకు అసమంజసుడు తపస్సు చేసినా ప్రయోజనం లేకపోయింది. భగీరథుడు తన తాతలకు ఉత్తమ గతులు ప్రాప్తించాలని గంగ కోసం తపస్సు చేశాడు. గంగ ప్రత్యక్షమై నేను భూమి మీదకి తిరిగి రావడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నా దూకుడు భరించగల నాథుడెవ్వరు అని అడిగింది. భగీరథుడు శివుని కోసం తపస్సు చేశాడు. అనుగ్రహించిన శివుడు గంగను భువికి రాగానే తన తలపై మోపి జటాజూటంలో బంధించాడు. భగీరథుని ప్రార్థనతో ఒక పాయను నేలపైకి వదిలాడు. భగీరథుని వెంట గంగ పరుగులు తీస్తూ సాగింది. ఆపై సాగరంలో ప్రవేశించి పాతాళానికి చేరి సగరుని పుత్రులకు ఉత్తమ గతులను కలగజేసింది.
ఈ కథ విన్న తరువాత అసలు గంగ దివి నుంచి భూమికి దిగి రావటానికి కపిల మహర్షి పాత్ర కూడా ఉందని అర్థమైందా? ఇంతేకాదు, కపిల మహర్షి పుండరీకుని అనుగ్రహించిన మరొక కథను కూడా తెలుసుకుందాం. పూర్వం పుండరీకుడను మహారాజు సపరివారంతో వేటకు బయలుదేరి అనేక మృగాలను వేటాడి విపరీతమైన దాహంతో కపిల మహర్షి ఆశ్రమ ప్రాంతాన గల సరోవరంలో చల్లని నీళ్లు తాగి కొంత సేద తీరిన తరువాత అక్కడ ఒక లేడీ తిరుగుతూ ఉండడం చూసి పుండరీకుడు దానిపై ఒక బాణాన్ని వేస్తాడు. ఆ బాణం తగిలి ఆ లేడీ కపిలముని ఆశ్రమం దగ్గరకొచ్చి మరణిస్తుంది. అది చూచి కపిలుడు తన ఆశ్రమంలో ఇంత హింసకు పాల్పడిన వారెవరని ఆవేశంతో చుట్టూ చూడగా చెట్టు నీడలో విల్లు అమ్ములతో ఉన్న పుండరీకుణ్ణి చూస్తాడు. కపిల మహర్షిని చూసిన పుండరీకుడు గజగజ వణుకుతూ లేచి వచ్చి భక్తితో నమస్కరించి కులగోత్రాలు చెప్పుకుని తన తప్పును మన్నించమంటాడు. కపిల మహర్షి అతనితో, ఓ రాజా, మానవ జన్మ ఎత్తి కూడా ఏ పాపమెరుగని నోరు లేని సాధు జంతువులను చంపి మహాపాపం చేశావు. నువ్వింత దారుణం చేయటానికి కారణం చెప్పగలవా? నీ ప్రాణముపై నీకు ఆశ ఉన్నట్టు దానికి ఉండదా? నిన్ను ఏం చేసినను తప్పులేదు అని కోపంతో అంటున్న మహర్షి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగుతాడు పుండరీకుడు. అప్పుడు శాంతించిన కపిల మహర్షి పుండరీకునకు వైరాగ్యం ఉపదేశిస్తాడు. పుండరీకుడు కపిల మహర్షి దగ్గర వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోతాడు. తదనంతరం పుండరీకుడు సర్వసంపదల్ని వదిలి వైరాగ్య చిత్తంతో కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్ళి తనను శిష్యునిగా అనుగ్రహించమని కోరటంతో కపిల మహర్షి సంతసించి పుండరీకునికి భక్తి వైరాగ్య జ్ఞాన యోగాలు బోధించి అతన్ని అనుగ్రహిస్తాడు. ఇదండి మన ఋషులు కార్యక్రమంలో కపిల మహర్షి కథ. మరొక హైందవ మహర్షి గురించి తెలుసుకోవాలనుందా? మరింకెందుకు ఆలస్యం, తరువాతి భాగాన్ని కూడా చూడండి. Jai Hindu, Jai Hind.